రెండవ రాజులు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇస్రాయేలు రాజైన ఎరోబాము ఏలుబడిలో ఇరువది మూడవ సంవత్సరమందు యూదా రాజైన అమర్య కుమారుడైన అజర్య ఏలనారంభించెను అతడు పదునారేండ్లవాడై ఏలనారంభించి ఎరుశలేమునందు యాభై రెండు సంవత్సరములు రాజుగా ఉండెను అతని తల్లి ఎరుషలేము కాపురస్తురాలైన ఎకుల్య ఇతడు తన తండ్రి అయిన అమజ్య చర్య ఎంతటి ప్రకారము యహోవా దృష్టికి నీతిగలవాడే ప్రవర్తించెను ఉన్నత స్థలములను మాత్రము కొట్టివేయలేదు ఉన్నత స్థలములయందు జనులు ఇంకను బల్లు అర్పించుచు ధూపము వేయిచూ ఉండిరి యహోవా ఈ రాజును మొత్తినందున అతడు మరణమగు వరకు కుష్ట ప్రత్యేకముగా ఒక నగరులో నివసించెను గనుక రాజకుమారుడైన యోతాము నగరు మీద అధికారి అయి దేశపు జనులకు న్యాయము తీర్చువాడుగా ఉండెను అజర్య చేసిన ఇతర కార్యములను గూర్చీయు అతడు చేసిన దానినంతటిని యూధారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అజర్య తన పితరులతో కూడా నిద్రించి దావీదుపురములో తన పితరుల సమాధియందు పాతిపెట్టబడగా అతని కుమారుడైన యోతాము అతనికి మారుగా రాజాయెను యోధారాజైన అజర్యా ఏలుబడిలో ముప్పది ఎనిమిదవ సంవత్సరమందు ఎరోబాము కుమారుడైన జకర్యా షోమ్రోనులో వారిని ఆరు నెలలు ఏలెను ఇతడు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యరోబాము చేసిన పాపములను విడవక అనుసరించుచు తన పితరులు చేసినట్లుగా తానును యహోవా దృష్టికి చెడుతనము జరిగించెను యాబేషు కుమారుడైన షెల్లోము అతని మీద కుట్ర చేసి జనులు చూచుచుండగా అతని మీద పడి అతనిని చంపి అతనికి మారుగా రాజాయను జకరియా చేసిన కార్యములను గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది నీ కుమారులు నాలుగవ తరము వరకు ఇస్రాయేలు సింహాసనము మీద ఆసీనులయ్యిందురని యహోవా యహూతో సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగెను యూదారాజైన ఉజ్జియ ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు యాభేషు కుమారుడైన షెల్లూము ఏలనారంభించి షోమ్రూనులో నెల దినములు ఏలెను గాదీ కుమారుడైన మెనహేము తిర్సాలో నుండి బయలుదేరి షోమ్రూనునకు వచ్చి షోమ్రోలులో నుండి యాభేషు కుమారుడైన షల్లూము మీద పడి అతని చంపి అతనికి మారుగా రాజాయను షల్లూము చేసిన ఇతర కార్యములను గూర్చీయు అతడు చేసిన కుట్రను గుర్చీయు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది మెనహేము రాగా తిప్సహు పట్టణపు వారు తమ గుమ్మములు తీయలేదు గనుక అతడు వారినందరినీ హతము చేసి తిర్సాను దాని చేరువ గ్రామములన్నిటినీ కొల్లపెట్టి అచ్చట గర్భిణులందరి గర్భములను చింపెను యూధారాజైన అజర్య ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు కుమారుడైన మెనహేము వారిని ఏలనారంభించి షోమ్రూనులో పది సంవత్సరములు ఏలెను ఇతడును తన దినములన్నీయు వారు పాపము చేయుటకు కారకుడుగు నెభాతు కుమారుడైన ఎరోబాము చేసిన పాపములను విడువకాయ అనుసరించుచు ఎహోవా దృష్టికి చెడుతనము జరిగించెను అశోరు రాజైన పూలు దేశము మీదికి రాగా మెనహేము తనకు రాజ్యము స్థిరపరచునట్లుగా పూలు చేత సంధి చేయించుకొనవలెనని రెండు వేల మణుగుల వెండి పూలునకు ఇచ్చెను మెనహేము ఇస్రాయేలులో భాగ్యవంతులైన గొప్పవారిలో ప్రతి మనిషి యొద్దను యాభదేశు తొలుముల వెండి వసూలు చేసి ఈ ద్రవ్యమును అశ్వరు రాజునకిచ్చాను గనుక అశ్వరు రాజు దేశమును విడిచి వెళ్ళిపోయెను మెనహేము చేసిన ఇతర కార్యములను గుర్చీయు అతడు చేసిన దానినంతటిని గుర్చీయు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది మెనహేము తన పితరులతో కూడా నిద్రించిన తరువాత అతని కుమారుడైన పెకహ్య అతనికి మారుగా రాజాయను యూదారాజైన అజర్యా ఏలుబడిలో యాభైవ సంవత్సరమందు మెనహేము కుమారుడైన పెకెహ్య షోమ్రోనులో ఇస్రాయులు వారిని ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలెను ఇతడును ఇస్రాయిలు వారు పాపము చేయుటకు కారకుడుగు నెబాతు కుమారుడైన ఎరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు ఎహోవా దృష్టికి చెడుతనము జరిగించెను ఇతని క్రింది అధిపతియు రెమల్యాకుమారుడినైన పెకహు కుట్ర చేసి తన ఎద్దనున్న గిలాదీయులైన యాభై మందితోనూ అర్గోబుతోనూ అరీహేనుతోనూ కలుసుకొని షోమ్రోనులోనున్న రాజనగరులోని అంతఃపురమందు అతనిని చంపి పెకహ్య కుమారుగా రాజాయను పెకహ్య చేసిన ఇతర కార్యములను గుర్చియు అతడు చేసిన దానిని అంతటిని గుర్చియు ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది యూధారాజైన అజర్యా ఏలుబడిలో యాభది రెండవ సంవత్సరమందు కుమారుడైన పెకహు షోమ్రోనులో ఇస్రాయేలును ఏలనారంభించి ఇరువది సంవత్సరములు ఏలెను ఇతడును వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన ఎరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యహోవా దృష్టికి చెడుతనము జరిగించెను ఇస్రాయేలు రాజైన పెకహు దినములలో అశూరు రాజైన తిగ్లత్పిలేసరు వచ్చి ఈయోను పట్టణమును అబెల్మెత్ మయకా పట్టణమును యానోయహు పట్టణమును కెదెషు పట్టణమును హసూరు పట్టణమును గిలాదు దేశమును గలలీయ దేశమును నఫ్తాలీ దేశమంతయును పట్టుకొని అచ్చటనున్న వారిని అశూరు దేశమునకు చెరగా తీసుకొని పోయెను అప్పుడు ఏలా కుమారుడైన హోషేయ ఇస్రాయేలు రాజును రెమల్యాకుమారుడనైన పెకహు మీద కుట్ర చేసి అతని మీద పడి అతని చంపి యూదారాజైన ఉజ్జయ కుమారుడైన యోతాము ఏలుబడిలో ఇరువదివ సంవత్సరమున అతనికి మారుగా రాజాయను పెకహు చేసిన ఇతర కార్యములను గూర్చీయు అతడు చేసిన దానినంతటిని గూర్చీయుస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది ఇస్రాయేలు రాజును కుమారుడునైన పెకహు ఏలుబడిలో రెండవ సంవత్సరమున రాజైన ఉజ్జయ కుమారుడగు యోతాము ఏలనారంభించెను అతడు ఇరవై ఐదేండ్లవాడై యరుషలేమునందు రాజై పదునారు సంవత్సరములు ఏలెను అతని తల్లి సాధోకు కుమార్తె అయిన యరుషా ఇతడు యహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన చర్యను పూర్తిగా అనుసరించెను అయినను ఉన్నత స్థలములను కొట్టివేయకుండెను జనులు ఉన్నత స్థలములందు ఇంకను బలులను అర్పించుచు ధూపము వేయిచు నుండిరి ఇతడు యహోవా మందిరమునుకున్న ఎత్తైన ద్వారమును కట్టించెను యోతాము చేసిన ఇతర కార్యములను గూర్చీయు అతడు చేసిన దానినంతటిని రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది ఆ దినములో యహోవా సిరియారాజైన రెజీనును రెమల్య కుమారుడైన పెకహును యూధాదేశము మీదికి పంపనారంభించెను యోతాము తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదు పురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఆహాజు అతనికి మారుగా రాజాయెను